నమస్తే అండి, మన Journey with Sai all tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనకి ఊహించని విధంగా అదృష్టం అనేది కలిసి రావాలి అని అన్నా, లేదంటే ఒక కోటేశ్వర యోగం అనేది మనకి కలిసి రావాలి అని అన్నా కూడా అండి, ఉదయం లేవగానే ప్రతి ఇంట్లో కూడా మన సింహద్వారం ఏదైతే ఉందో అది తెరవంగానే ఇప్పుడు మనం చూపించే విధంగా కనుక ఈ పొడిని మీరు ఒక్క చిటికెడు చల్లితే మటుకు సరిపోతుందండి. ఇంతకు ముందు కూడా ఈ పరిహారాన్ని మనం తెలియజేశామండి. ఎంతోమంది మంచి రిజల్ట్ను పొంది నిజంగా చాలా బాగా పనిచేస్తుందక్క అని చెప్తున్నారండి. దానితో పాటు అంటే ఆ పౌడర్తో పాటు మనం ఇంకొక విషయాన్ని కూడా మనం ఈ వీడియోలో తెలియజేయబోతున్నాము. ఇంకా వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదాం. మనందరికీ తెలుసండి, మన ఛానల్లో వారాహి అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా మంగళవారం, శుక్రవారము, అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథులలో మనం ఎన్నో రకాల పరిహారాలు మనం చేస్తూ ఉన్నామండి. కానీ ఇప్పుడు చూడబోయే ఈ విషయం అండి, నిజంగా రోజు కూడా అమ్మవారికి కూడా అమ్మవారిని తలుచుకొని, వారాహి అమ్మవారిని తలుచుకొని ఉదయం లేవగానే మనం ఎన్నో రకాల బీజాక్షరాలను అనుకుంటూ ఉన్నాము. ధన సంప్రతి అని కానీ, ఓం శ్రీం అని కానీ, లేదంటే కనుక మనం వజ్రఘోషం అని కానీ అనుకుంటూ ఉన్నాం. అలాగా అమ్మవారిని తలుచుకుంటే ఎలా అయితే పరిహారాలు చేస్తున్నామో అలాగే ప్రతి ఇంట్లో కూడా అండి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉండాలి అని అంటే కనుక ఎప్పుడు కూడా మన సింహద్వారాన్ని తెలిసేటప్పుడు మనం ఇంతకుముందు కూడా ఒక విషయాన్ని అంటే లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానిస్తున్నాం కాబట్టి ఒక పదాన్ని మనం అనుకుంటూ తలుపు తెరవాలి. తెరిస్తే కనుక చాలా మంచిదండి. అలా సింహద్వారం తెరిచేటప్పుడు అండి మనం కొన్ని నియమాలు పాటించాలి. కొంతమంది అక్క నేను చేస్తున్నాను కానీ నాకు రిజల్ట్ కనిపించలేదు, నేను అమ్మవారిని లోపలికి ఇలా ఆహ్వానిస్తున్నాను, ఏమనాలి అని అంటే సింహద్వారం తెరిచేటప్పుడు అమ్మ లక్ష్మీదేవి రా తల్లి లోపలికి రా అని చెప్పి చక్కగా మనం ఆహ్వానించాలండి. చక్కగా తలుపు తెరిచేటప్పుడు ఎప్పుడు కూడా అండి మన ఇంట్లో వెనకాల ద్వారం అనేది ఉంటుంది. జ్యేష్ఠాదేవి వెనక ద్వారం నుంచి వెళ్ళిపోతుంది కాబట్టి ఇంట్లో ఉన్న వెనకాల బాల్కనీ కానీ లేదంటే కిచెన్లో ఉన్న తలుపులు కానీ తీసి వెనక ద్వారం ఓపెన్ చేసిన తర్వాతే సింహద్వారాన్ని మనం ఓపెన్ చేయాలండి. అప్పుడే మనకి లక్ష్మీదేవి లోపల అడుగు పెడుతుందనమాట. ఒక్కసారి చేసి 2 రోజులు చేసి 3 రోజులు చేసి అక్క నేను అనుకున్నాను నాకు వెంటనే జరగలేదు అని బాధపడకండి. రోజు కూడా ప్రయత్నించండి. అమ్మవారు కరుణ అనేది నిజంగా మనం వెంటనే పొందాలి అని అన్నా కూడా కష్టం కాబట్టి మనం నిజంగా మన ప్రయత్నాన్ని ఎప్పుడైతే కనుక వదిలిపెట్టకుండా చేస్తూ ఉంటామో అమ్మవారు ఖచ్చితంగా మన ఇంట్లో అడుగు పెడతారండి. అలాగే తలుపు తెరిచేటప్పుడు అండి ఎప్పుడు కూడా మనం వెంటనే స్నానం చేసి ఉండాలా, లేదంటే బ్రష్ చేసుకుని తలుపు తెరవాలా, అలా అంతా ఏమీ లేనే లేదు. కానీ ఒక్క విషయాన్ని మటుకు మనం ఫాలో చేయాలండి. ఏంటి అని అంటే చాలామంది నిదట్లోంచి లేచి అలాగే వెళ్ళిపోతూ ఉంటారండి. ఆ తలంతా కూడా విరబోసుకొని ఉండటం కానీ, అట్లాగే మనం రెండు చేతులు తలలో పెట్టుకొని గీక్కుంటూ తల దురదగా ఉందని గీక్కుంటూ వెళ్ళటం కానీ, అలా చేస్తూ మన సింహద్వారాన్ని తెరవకూడదు. మీరు స్నానం చేసినా చేయకపోయినా కనీసం తలైనా సరే, అంటే మన జుట్టుని చక్కగా ముడేసుకొని చక్కగా ఒక క్లిప్ కానీ ఏదన్నా పెట్టుకొని అప్పుడు మన సింహద్వారాన్ని వెళ్ళి తెరవాలన్నమాట. జుట్టు విరబోసుకొని ఉంటే మటుకు లక్ష్మీదేవి లోపలికి రాదండి. ఇంకా మన ఛానల్ ఇప్పుడు చూడబోయే ఈ విషయం ఏంటి అనేది చూద్దామండి. ఎప్పుడు కూడా ఉదయాన్నే ఇట్లా సింహద్వారం తెరిచేటప్పుడు మీరు ఉదయాన్నే మీరు బ్రష్ చేసుకున్నా పర్వాలేదు, లేదంటే కనుక అంటే ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారానికి మీరు స్నానం చేసినా బ్రష్ చేసుకున్నా చేయకపోయినా కూడా ఈ పరిహారం చేయొచ్చు. నిజంగా అండి ఇప్పుడు చూపించబోయే ఈ విషయం అండి, అంటే ఈ పొడి అనేది నిజంగా లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించగలిగే శక్తివంతమైన ఒక పొడి అండి. ఆ పొడి ఏంటి అని అంటే దాల్చిన చెక్క పౌడర్ అండి. ఇంతకుముందు కూడా మన ఛానల్లో తెలియచేశాము, అలాగే ఇప్పుడు కూడా మళ్ళీ చెబుతున్నాను. దాల్చిన చెక్క పౌడర్ని మీరు ఒక చిన్న ప్యాకెట్, ఒక 50 గ్రాముల ప్యాకెట్ తెప్పించుకొని దాల్చిన చెక్కని చక్కగా మీరు ఇంట్లో అయినా పొడి చేసుకోవచ్చు, లేదంటే రెడీమేడ్గా మీకు పౌడరే అమ్ముతున్నారండి, దాల్చిన చెక్క పౌడరే అమ్ముతున్నారు. ఎలా అయితే లక్ష్మీ అమ్మవారి దేవికి పచ్చకర్పూరం ఎలా అయితే విశేషమో అలాగే దాల్చిన చెక్క పౌడర్ కూడా అండి. మీరు గుమ్మం ముందు సింహద్వారం తెరిచిన తర్వాత మీ గుమ్మం మీద చక్కగా అటువైపు ఇటువైపు కూడా ఒక్కొక్క చిటికెడు వేస్తే సరిపోతుందనమాట. అలా గుమ్మం తెరవంగానే మీరు బయటికి వెళ్ళి గుమ్మానికి బయట నుంచొని ఆ గుమ్మం మీద మీరు ఒక చిటికెడు అటువైపు ఇటువైపు వేయండి. అంటే ఈ లోపు కూడా మీరు ఇల్లంతా ఊడ్చేసుకున్న తర్వాత అయినా సరే వేసుకుంటే మంచిదనమాట. అంటే ఇల్లు ఊడ్చేస్తామక్క తర్వాత పోతుంది కదా అని అనుకున్న వాళ్ళు కనుక ముందే కూడా మీరు ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకుని ఆ తర్వాత అయినా సరే మీరు గుమ్మం మీద ఇలా చల్లి చూడండి. రోజు కూడా చేయండి. అక్క నాకు రోజు చేయడానికి కుదరదు మర్చిపోయాను అని అనుకున్న వాళ్ళు ఒకరోజు మర్చిపోయినా పర్వాలేదండి. కనీసం మీరు గుర్తు పెట్టుకొని మంగళవారం శుక్రవారాల్లో అయినా సరే తప్పకుండా లోపలికి అడుగు అంటే బయట నుంచొని లోపలికి మనం అడుగుపెట్టి లోపలికి వచ్చేటప్పుడు ఆ గుమ్మం మీద మీరు ఈ పౌడర్ని, దాల్చిన చెక్క పౌడర్ని అటువైపు కొంచెం ఇటువైపు కొంచెం మీరు వెయ్యండి. వేసేటప్పుడు మీరు ఏమనుకోవాలి అని అంటే ఓం శ్రీం అనే మంత్రాన్ని అనుకుంటూ వేయండి. శ్రీం అనే మంత్రాన్ని 5 సార్లు అనుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ పంచభూతాల సాక్షిగా అమ్మవారు మన ఇంట్లో అడుగు పెడతారు. ఎలా అడుగు పెడతారు? అష్టైశ్వర్యాలతో చక్కగా మనకి ఒక మంచి అదృష్టం అనేది కలిగి రావాలి అని చెప్పి అమ్మవారిని చక్కగా నిష్టగా మనం ఆహ్వానిస్తే కనుక ఖచ్చితమైన అదృష్టం అనేది మనకి కలిగి ఉంటుందండి. ఒకసారి మీరు ఇలా చేసి చూడండి, మీకే తెలుస్తుంది మన ఇంట్లో మార్పు అనేది ఎలా వస్తుందని. అంతేకాకుండా అలా దాల్చిన చెక్క పౌడర్ని కూడా అండి, మీరు చాలామంది అక్క మేము చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్నాం అక్క, కుట్టు మిషన్ పెట్టుకున్నాం, మేము చిన్న చిన్న కిరాణా షాపులు పెట్టుకున్నాము, మాకు ఏదైనా సరే బిజినెస్ కొంచెం బాగా జరగడానికి ఏదైనా పరిహారాలు ఉంటే చెప్పండి అంటున్నారండి. వాళ్ళు కూడా అండి ఇలా దాల్చిన చెక్క పౌడర్ని మీ గల్లాపెట్టిలో, అంటే మీరు క్యాష్ బాక్స్ ఏదైతే పెట్టుకున్నారో షాపులో, అక్కడ ఆ క్యాష్ బాక్స్లో ఈ దాల్చిన చెక్క పౌడర్ని కొంచెం చల్లండి. మీరు ఇంట్లో బీరువాలో మీరు డబ్బు కానీ బంగారం కానీ ఎక్కడైతే పెట్టుకుంటారో అట్లా బీరువాలో అయినా సరే శుక్రవారం వారానికి ఒక్కసారైనా సరే మీ అరచేతిలో ఈ దాల్చిన చెక్క పౌడర్ వేసుకొని ఉఫ్ అని చెప్పి లోపలికి ఊదండి. అలా ఊదడానికి అర్థం ఏంటి అని అంటే అమ్మవారిని లోపలికి రమ్మని పిలుస్తున్నామండి. అంటే బీరువాలో వచ్చి తిష్ట వేసుకొని అమ్మవారు కూర్చోవాలి అని చెప్పి మనం ఆ విధంగా పరిహారాలు చేస్తూ ఉంటాం. ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది అద్భుతం అనేది ఎలా ఉంటుంది అని. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.